జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదిగోండి, మళ్ళీ మనం సమ్మర్ వచ్చింది కదా, బోల్డ్ కాటన్ శారీస్ తోటి మన శారద గారిని శ్రీ లలిత శారీస్ మళ్ళీ ఒకసారి డిస్టర్బ్ చేస్తున్నాం అనమాట. సో నమస్తే అండి.
నమస్తే అండి. నమస్తే అండి అందరికీ. సో మీ ముందుకి ఆ, కొన్ని రోజుల క్రితం స్టిచ్ మ్యాజిక్స్ ముందు వచ్చి తీసుకుని వచ్చాను కదా. సో ఇవాళ మళ్ళీ యాజ్ యూజువల్గా శ్రీలలిత శారీస్ని తీసుకుని వచ్చేసాం అనమాట.
అదే అసలు ఫస్ట్ టైం శారీస్ కాకుండా ఓన్లీ బ్లౌజెస్దే ఒక ఎపిసోడ్ ఆ రోజు చేసాం మనం. ఎందుకంటే ఆవిడ స్టిచ్ మ్యాజిక్స్ స్టార్ట్ చేశారు కాబట్టి దాని గురించి మీకు తెలియాలని. సో శారీస్ చూపించకుండా ఎలా అవుతుంది చెప్పండి. అందులో సమ్మర్ కదా, మంచి కాటన్ కలెక్షన్ ఉంది చాలా మటుకు. ఇదంతా కూడా మనం ఇప్పుడు చెప్తారు శారద గారు, విందాం.
సో ఫస్ట్ కలంకారీ కాటన్స్ అండి. ఎందుకంటే కలంకారీ కాటన్స్ చాలా రఫ్ యూజ్కి అలాగే సమ్మర్కి చాలా చాలా బాగా పనికొస్తాయి.
పనికొస్తుంది,
అండ్ ఇవి కలర్ పోవు, హ్యాపీగా స్టార్చ్ పెద్దగా అవసరం ఉండదు.
అవసరం ఉండదు,
అండ్ వీటిల్లో మంచి మంచి కొత్త కొత్త కలర్స్ వచ్చాయన్నమాట. వీటి గురించి పెద్దగా ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు, అందరికీ తెలిసినదే.
చేయాల్సిన అవసరం లేదు. అందులో ఈ శారీ సమ్మర్ ఇంత హెవీగా ఉంది కాబట్టి ఇంకా కాటన్ శారీస్ మనం తీసుకోవాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది.
అండ్ ఇది వరకు ఇవి ఓన్లీ ఏజ్డ్ వాళ్ళే కట్టేవాళ్ళండి.
కట్టుకునేవాళ్ళు.
రోజు వారి ఇంట్లో కట్టుకుంటారు చూసారా, వాళ్ళే కట్టుకునేవాళ్ళు.
అవును,
బట్ ఈ సమ్మర్లో ఏంటంటే స్పెషాలిటీ, యంగ్స్టర్స్ ఏంటి thirty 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 five twenty five ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళు కూడా చక్కగా ఈ శారీస్ తీసుకుని మంచి ప్యాటర్న్స్ అండి, ఇండో వెస్టర్న్ స్టైల్లో, అలాగే బ్యాక్ నాట్స్తో అట్లాగే చాలా చాలా ప్యాటర్న్స్ స్టిచ్ చేయించామన్నమాట బ్లౌజెస్ అయితే.
అవును, ప్యాటర్న్ బ్లౌజులు
ఆ బ్లౌజెస్ వేసుకుని కట్టుకుంటే వీటి లుక్కే చేంజ్ అయిపోయిందండి అసలు.
చేంజ్ అయిపోతుంది.
ఎంతమంది అంటే ఇవి హాట్ కేక్స్ లాగా అయిపోయినాయి అనమాట నాకు ఈ సమ్మర్లో. ఎన్ని తీసుకొచ్చానో ఎన్ని సేల్ అయ్యాయో తెలియదు.
అవును,
సో ఇది చూసారా, కొత్త కలర్ ఇది.
చాలా బాగుంది.
అండ్ అంతా మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ వచ్చాయి.
ఇన్స్ట్రుమెంట్స్
వీటికి పెద్దగా ఓపెన్ చేయటము చూపించటము అవసరం లేదు, అందరికీ తెలిసినదే.
అవసరం లేదు, ఆల్రెడీ అందరికీ తెలుసు.
అండ్ కలెక్షన్ చాలా ఉంది, జస్ట్ శాంపుల్ కోసం చూపిస్తున్నాను అనమాట.
కొన్ని కొన్ని చూపిస్తున్నాం మేము.
జస్ట్ బీట్రూట్ పింక్ కలర్ ఇది, అలాగే మస్టర్డ్ కలరు.
అవును, ఇది ఒకటి బాగుంది కలరు.
సో
శారీకి అందం ఎప్పుడు కూడా మనం ఎలా కట్టుకుంటాము, బ్లౌజ్ ఎలా డిజైన్ చేసుకుంటాం అన్న దాని మీదే ఉంటుంది.
సో ఇవి ఏంటంటే కలంకారీ కాటన్స్. అలాగే కలంకారీ సిల్క్ శారీస్ అనేసి వాటికి కూడా చాలా చాలా క్రేజ్ అండి, చాలా డిమాండ్ ఉంది.
అవును, చాలా డిమాండ్ ఉంది
ఇవి కలంకారీ సిల్క్ అంటారు, చెన్నూరి సిల్క్ అంటారు.
అంటారు.
వీటిది ఫీల్ చూసారా, ప్యూర్ సిల్క్ ఫీల్ వస్తుంది ఇది.
అవును, ఎంత లైట్ వెయిట్ అవసరం ఉంది ఫ్యాబ్రిక్ అయితే, రో బాగుంటుంది.
కట్టుకున్నా కూడా మనిషి ఫిజిక్ చాలా బాగుంటుంది అనమాట ఇది. అండ్ దీని స్పెషాలిటీ ఏంటంటే మనకి హ్యాండ్ వాష్ అండి. ఇవి డ్రై వాష్ అవసరం లేదు.
అవును
ప్యూర్ సిల్క్ శారీస్ అంటే డ్రై వాష్ కంపల్సరీ కదా, మెయింటెనెన్స్ ఉంటుంది.
అవును అవును అవును,
దీనికి మెయింటెనెన్స్ అస్సలు ఉండదు. సో నా క్లయింట్స్ అయితే చెన్నూరి సిల్క్ శారీస్ ఇలాగా కలంకారీ సిల్క్ శారీస్ వచ్చాయి అంటే అయిపోతాయి అనమాట.
రాగానే వెళ్ళిపోతాయి.
నేను ఈ మధ్య వీడియోస్ బ్రేక్ ఇచ్చాను కాబట్టి జస్ట్ తెలిసిన వాళ్ళు ఫొటోస్ అడిగి పెట్టించుకుని తీసుకోవడమే కాబట్టి ఉన్నాయన్నమాట, తెప్పిస్తూ ఉన్నాను.
చేశారు కాబట్టి ఉన్నాయి. అవును, దీనికి వీటి ప్రైస్ రేంజ్ ఎలా ఉంది?
అండ్ ప్రైస్ రేంజ్ కూడా చాలా రీజనబుల్, థర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి.
చాలా చాలా రీజనబుల్.
సో థర్టీన్ హండ్రెడ్ రూపీస్కి ఇవేంటంటే ఎంప్లాయీస్కి చాలా చాలా లేడీస్ విమెన్ ఎంప్లాయీస్కి చాలా చాలా కంఫర్టబుల్గా ఉండే ఫ్యాబ్రిక్.
అవును అవును
అండ్ ఎనీ సీజన్లో యూజ్ చేయొచ్చు, సమ్మర్లో యూజ్ చేయొచ్చు, మిడ్ సమ్మర్ అయినా సరే, రెయినీ సీజన్ అయినా సరే, దేనికైనా కానీ చాలా చక్కగా ఉంటుంది ఈ ఫ్యాబ్రిక్ కంఫర్టబుల్గా.
చేయొచ్చు. అది ఆ ఆ కలంకారీవి ఎంత శారీస్?
ఈ శారీస్ వచ్చేసరికి నైన్ హండ్రెడ్ ఫార్టీ రూపీస్ అండి. కలంకారీ కాటన్స్ అయితే నైన్ ఫార్టీ, ఇవి చెన్నూరి సిల్క్ అయితే కనుక థర్టీన్ హండ్రెడ్.
ఇది థర్టీన్ థర్టీన్ హండ్రెడ్.
సో వీటిల్లో కూడా కొత్త కొత్త కలర్స్ వచ్చాయి, డిజైన్స్ వచ్చాయి, మ్యూజికల్ ప్రింట్స్, పెద్ద బార్డర్స్.
చాలా బాగున్నాయి.
ఈ మ్యూజికల్ ప్రింట్స్ విత్ పెద్ద బార్డర్స్ చాలామంది అడుగుతున్నారు. సో ఇలాగా పెద్ద ఎలిఫెంట్ బార్డర్ వచ్చింది.
పెద్ద ఎలిఫెంట్ బార్డర్ వచ్చింది కింద.
అండ్ డోలు, వీణ, డ్రమ్స్ అన్నీ వచ్చాయన్నమాట.
ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుంది నిజంగా.
ఇప్పుడు ఇంకా మీకు ఇది స్టార్చ్ పెట్టడం వల్ల కొంచెము రఫ్గా ఉంటుంది, చాలా సాఫ్ట్.
అవును, ఒక వాష్ అయిన తర్వాత ఇంకా సాఫ్ట్ అవుతుంది.
ఇలాగే navy blue with mustard, చీకు కలర్, ఇది మెంతి గ్రీన్, మేతి గ్రీన్ ఇది.
mustard, మెంతి, అవును.
సో అలాగా చాలా ఉన్నాయండి.
ఆవకాయల టైంలో మెంతి గ్రీన్,
ఆవకాయలు పెట్టి పెట్టుకుని మనం తర్వాత ఇంకా చాలా famous, most famous and most friendly fabric mulmul cotton అండి.
మల్మల్
సో మల్మల్ కాటన్లో ఇండిగో కలర్కి క్రేజ్ అనేది ఎప్పటికీ తగ్గదనమాట.
తగ్గదు అసలు, ఛాన్సే లేదు.
అండ్ వీటి మెయింటెనెన్స్ కూడా చాలా ఈజీ. వీటిల్లో కూడా మా దగ్గర సెవెన్ ఫిఫ్టీ నుంచి లెవెన్ హండ్రెడ్ దాకా ప్రైస్ రేంజ్లో ఉన్నాయండి.
దాకా ఉన్నాయి.
సో వాటిల్లో డిఫరెన్స్ ఏంటంటారా, ఫ్యాబ్రిక్ స్మూత్నెస్ ఒకటే కాదు, మన నెరవ్ అంటారు కదా, హైట్, ఆ హైట్ డిఫరెన్స్ కూడా వస్తుంది. అండ్ ప్రింట్స్ అండి, నార్మల్ మన నార్మల్ రెగ్యులర్ ప్రింట్స్ వచ్చేసరికి సెవెన్ హండ్రెడ్ సెవెన్ ఫిఫ్టీ జైపురి మల్మల్ ఉంటుంది కదా, అవైతే నార్మల్ ప్రింట్స్ వచ్చేస్తాయి. కొంచెం మన ట్రెడిషనల్ బాతిక్ కానీ అజ్రక్ కానీ అలా traditional prints, hand block prints అవి వస్తాయి కనుక థౌజండ్ ఫిఫ్టీ లెవెన్ హండ్రెడ్ అవి ఉంటాయి. So prints and height బట్టి ప్రైస్ ఫ్యాబ్రిక్ ప్రైస్ అనేది డిఫర్ అవుతుంది అనమాట.
height బట్టి ప్రైస్ ప్రైస్ వేరు వేరే అవుతుంది. ఇది అజ్రక్ కదా?
అది అజ్రక్, అది వేరే ఫ్యాబ్రిక్ అండి.
అచ్చా.
సో మల్మల్స్ అన్నీ ఇవి లైట్ పేస్టల్ కలర్స్, సమ్మర్కి చక్కగా బాగుంటాయి కదా.
సో ఇవన్నీ ఏ రేంజ్లో ఉన్నాయంట?
ఇవి థౌజండ్ ఫిఫ్టీ అండి, మిక్స్లో ఉన్నాయి.
మిక్సా?
సో ఇది రెగ్యులర్ ప్రింట్ అనమాట, బట్ ఇది రెగ్యులర్ ప్రింట్.
మిక్స్ ఉంది. ఇది అసలు చాలా బాగుంది.
సో ఇది ఎయిట్ ఫిఫ్టీ ఉంటుంది.
ఓ అవునా? బట్ ఎంత బాగుందో ఫ్యాబ్రిక్
సో దీ దీనికి దీనికి మీరు డిఫరెన్స్ చూడండి మళ్ళీ ఫ్యాబ్రిక్, అలాగే హైట్ కూడా డిఫరెన్స్ వస్తుంది అనమాట కొంచెము.
చూడొచ్చు. అవును, యా,
అండ్ ఇవి వచ్చేసరికి చందేరి ఫ్యాబ్రిక్స్ అండి. చందేరి ఫ్యాబ్రిక్స్ ఏంటంటే కాటన్ అండ్ లైట్గా సిల్క్ మిక్స్ వస్తుంది అనమాట.
మిక్స్ ఉంటుంది.
బట్ ఈ చందేరిలో కూడా చాలా చాలా వేరియేషన్స్ ఉంటాయి.
ఉన్నాయి.
ఇది చూసారా, చాలా సాఫ్ట్గా సమ్మర్ ఫ్రెండ్లీ శారీస్ అనమాట ఇవి.
అవును, సమ్మర్ ఫ్రెండ్లీ.
సో అందరి ఫేవరెట్ కలర్, బయటికి కూడా కట్టుకెళ్ళటానికి ఉంటుంది చక్కగా.
అంటే ఇది ఇంట్లోనూ కట్టుకోవచ్చు, అలా బయటికి కూడా వెళ్ళిపోవచ్చు. ఏ గుడికి వెళ్తున్నామా, ఏదో జస్ట్ క్యాజువల్ షాప్కి వెళ్తున్నామా కూడా కట్టుకెళ్ళి
ఉమ్. ఇది ఒక్కసారి ఏంటంటే ఫస్ట్ టైం డ్రై వాష్కి ఇచ్చారు అంటే తర్వాత నుంచి మనం హ్యాండ్ వాష్ చేసేసుకోవచ్చు అండి.
చేసుకోవచ్చు.
చాలా చాలా ఎలిగెంట్గా ఉంటాయి. అంటే మనము ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు ఇలాంటి కాటన్ శారీస్ కట్టుకుని వెళ్ళలేము కాబట్టి వాటికి ఇలాగ చందేరి ఫ్యాబ్రిక్స్ బాగుంటాయి అన్నమాట.
అవును, ప్రిఫర్ చేస్తాం.
సో అన్ చాలా మంది ఉంటారు ఓన్లీ కాటన్సే కట్టేవాళ్ళు, వాళ్ళకి కూడా ఇవి చాలా స్కిన్ ఫ్రెండ్ ఫ్రెండ్లీగా ఉంటాయి ఈ శారీస్.
అవును అవును అవును.
సో ఇందులో కూడా చాలా చాలా డిజైన్స్ ఉన్నాయండి మా దగ్గర.
ఇందులో కూడా డిఫరెంట్ ప్రైస్ ట్యాగ్సా?
లేదండి, ఇవన్నీ కూడా ఒకటే ప్రైస్ రేంజ్ ఉంటుంది. ఇవి నైన్టీన్ సెవెంటీ ఫైవ్ అనమాట.
ఓకే,
అంటే మన దగ్గర వీటిల్లో కూడా నైన్ హండ్రెడ్కి థౌజండ్కి ఉన్నాయి కానీ బట్ అవి సమ్మర్ ఫ్రెండ్లీ శారీస్ కాదు.
కాదు. ఇది చూడండి, ఇది నచ్చింది, అందుకే నేను పైన తీసుకుంటున్నాను. బాగుంది కదా?
సో అన్నీ ఒక ఎపిసోడ్లో కవర్ చేయలేము శారీస్ కాబట్టి శాంపుల్కి ఒక two three saris four saris అలాగా చూపిస్తున్నాం మీకు.
చేయలేము.
వీటిల్లో కావాలి అంటే కనుక గాయత్రి గారు డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ పెడతారు, డైరెక్ట్గా నాకైనా కాల్ చేయొచ్చు.
మీరు ఫోన్ చేస్తే
గాయత్రి గారిని డిస్టర్బ్ చేయాలి అనుకుంటే మీ ఇష్టము, డైరెక్ట్గా నాకు చేసినా పర్వాలేదు, మీకు అవైలబుల్గా ఉంటాను.
నో ఇష్యూ, చేయండి, పర్వాలేదు.
నెక్స్ట్ వచ్చేసరికి బెంగాలీ కాటన్ శారీస్ అండి. బెంగాలీ కాటన్ శారీస్లో కూడా fifteen fourteen hundred price range నుంచి మన దగ్గర three thousand three thousand five hundred దాకా ఉన్నాయి.
four five hundred వరకు ఉన్నాయి.
అంటే బెంగాలీ కాటన్లో ఫైవ్ హండ్రెడ్కి ఎయిట్ హండ్రెడ్కి ఇలా కూడా ఉంటాయి. బట్ వాటిల్లో కంప్లైంట్స్ వస్తాయండి. వీవింగ్ ఒకటి, అలాగే అవి పవర్లూమ్ వీవింగ్ ఉంటాయి. అండ్ కాటన్ కూడా ఇంత ఫ్రెండ్లీ కాటన్ కాదనమాట అవి, అండ్ షింక్ అయిపోతాయి వాష్ చేయంగానే.
అవును,
సో ఇవన్నీ ఏంటంటే మనం మన దగ్గర ఉన్నవన్నీ హ్యాండ్లూమ్ శారీస్ అనమాట, పవర్లూమ్ కాదు, హ్యాండ్లూమ్ శారీస్.
కాదు.
సో ఇది చూడండి, ఇదైతే త్రీ థౌజండ్,
ఈ శారీ చూడండి ఎంత బాగుంది, ఎంత బాగుంది అసలు. ఫ్యాబ్రిక్ అదిరిపోయింది, ఫైన్ మెటీరియల్,
చాలా ఫైన్గా ఉంటుంది. బెంగాలీ కాటన్ మెయింటెనెన్స్ కష్టము అనేసి అంటారు కదా, సో స్టార్చ్ పెట్టుకోవచ్చు.
చిన్న బార్డర్.
అంటే మెయింటెనెన్స్ పరంగా అంటే స్టార్చ్ పెట్టుకున్నాక ఇంత ఉబ్బెత్తగా లేస్తాయి, అందుకని కట్టుకోలేము అనేసి అంటారు. పవర్లూమ్ అయితే అలా జరుగుతుందండి, హ్యాండ్లూమ్ అయితే అలా జరగదు.
ఓకే, సో అది డిఫరెన్స్.
సో మంచి థ్రెడ్ వర్క్ చూసారా, మొత్తం అంతా హ్యాండ్లూమ్లో ఎంత నీట్గా వచ్చిందంటే ఫినిషింగ్.
చాలా బాగుంది. యా,
కొన్ని చాలా మటుకు వీటిల్లో బ్లౌజెస్ ఉండవండి.
పళ్ళు ఇలా బెంగాల్ కాటన్లో ఎక్కువ బ్లౌజెస్ ఉండవు. పళ్ళు కూడా ఎంత బాగా ఇచ్చాడు చూడు.
ఈ త్రీ థౌజండ్ రేంజ్ వాటికి అయితే గనక బ్లౌజెస్ వచ్చాయి, రన్నింగ్ బ్లౌజెస్ వస్తాయి.
బ్లౌజ్ కూడా
ఇది చూడండి, చాలా డీసెంట్ అండ్ ఎలిగెంట్ కలర్.
అది అసలు చాలా బాగుంది.
దీనికి గనక మనం మంచి హ్యాండ్లూమ్ బ్లౌజ్ ఏదన్నా వీవింగ్ది వేసుకున్నామంటే ఎంత బాగుంటుందో అసలు చూడండి.
వేసుకుంటే
గాయత్రి గారి ఫేవరెట్ కలర్ అసలుకి ఇది.
సూపర్ ఉంది.
ఇవన్నీ త్రీ థౌజండ్ ప్రైస్ రేంజ్ అండి. ఎందుకంటే ఫ్యాబ్రిక్
దీని మీద ఈ వైట్ బ్లౌజ్ కూడా హకోబా మెటీరియల్ అవి వస్తాయి కదా, ఆ వైట్ బ్లౌజ్ సూపర్ ఉంటుంది.
చాలా చాలా బాగుంటుంది. ఇది చూడండి,
ఇది ఒకటి, ఇది కూడా నా ఫేవరెట్ కలర్ గ్రే.
ఇది యాష్ అండ్ బ్లాక్ ఉన్నది కూడా ఉన్నాయి. సో బుటీస్ అవి చూడండి ఎంత బాగున్నాయి.
చాలా బాగా వచ్చింది.
ఈ ఫ్యాబ్రిక్ మీకు డిఫరెన్స్ తెలుస్తుంది కదా,
అవును, అదేమో మళ్ళీ ఎంబ్రాయిడరీ చేశారా అన్నట్టు వచ్చింది.
వచ్చింది. అండ్ దీనికి దీనికి డిఫరెన్స్ చూడండి. ఇది త్రీ థౌజండ్ ప్రైస్ రేంజ్వి, ఇది ఏంటంటే two thousand price range. Fabric మీకు డిఫరెన్స్ తెలిసిపోతుంది.
తెలుస్తుంది తెలుస్తుంది.
బట్ ఇందులో కూడా వీవింగ్ అదంతా చాలా నీట్గా వచ్చింది. అండ్ హ్యాండ్లూమ్ శారీస్ అండి ఎస్పెషల్లీ ఇవి.
అవును
అలా వదిలేసేయండి పర్వాలేదు. ఇందులో కూడా మన దగ్గర కలర్స్ ఉన్నాయి.
అవును, ఇందులో ఇంకోటి ఉంది, ఇదిగో
ఇదిగోండి, ఇదొక కలరు, ఇదొక కలరు, ఇంకా కూడా ఉన్నాయి.
ఇంకా కూడా ఉన్నాయి.
నెక్స్ట్ వచ్చేసరికి కొంచెం కొంచెము ఫ్యాన్సీగా చూపిస్తున్నాను అనమాట. ఓన్లీ కాటన్సే చూపిస్తే చిన్నవాళ్ళు కొనుక్కోవాలన్నా కానీ కష్టం అవుతుంది కదా. సో ఇదేంటంటే షిఫాన్ ఆర్గెన్జా అండి.
వావ్, అదిరిపోయింది.
సో షిఫాన్ని మనం ఎలాగైతే కట్టేసుకోగలుగుతామో ఈజీగా, అంత ఈజీగా కట్టేసుకోవచ్చు. ఆర్గాన్జాలో ఇప్పుడు ఎన్ని వెరైటీస్ వస్తున్నాయంటే అన్ని వెరైటీస్ వస్తున్నాయి. చాలా ట్రెండీ ఫ్యాబ్రిక్ అనమాట. అండ్ దీనిపైన ఫిగర్స్ పెద్ద పెద్ద ఫిగర్స్ వస్తాయి.
ఫిగర్స్ వచ్చాయి.
ఇదంతా ఇప్పుడు ట్రెండీ అండి, పెద్ద ఫిగర్స్ రావటము. వీటికి కంచి బార్డర్స్ అనమాట.
గ్రాండ్ లుక్ వస్తుంది ఆ బార్డర్ వచ్చేటప్పటికి.
సో మీరు మీరు చూపించాల్సింది ఇలాగా.
ఫ్యాబ్రిక్ ఏమో లైట్ వెయిట్. అదే ఇందాక నేను సరిగ్గా వేసుకోలేదు అన్నది నాకు తెలిసింది. బార్డర్ కనబడాలి కదా. యా,
ఇంకొంచెం కిందకి ఇలాగా వేసుకోవాలండి. చూడండి. అండ్ దీని బ్లౌజ్ కూడా మస్టర్డ్ కలర్లో
ప్రింట్ ఉన్నది వచ్చింది,
ప్రింట్ ఉన్నది. చూసారా లుక్ ఎంత బాగుందో అసలు.
బాగుంది కదా. తీసుకోండి ఎవరో ఒకరు, నేను కట్టుకుని చూపించాను కదా.
సో ఇందులో కూడా మనకి కలర్స్ ఉన్నాయండి. జస్ట్ ఒక త్రీ కలర్స్ చూపిస్తున్నాను. మనకి ఫైవ్ కలర్స్ వచ్చాయి. Two thousand two twenty five అనమాట దీని ప్రైస్.
ఓకే,
నెక్స్ట్ వన్ ఇది మాస్.
ఇందులో ఇవి, అందులో ఈ కలర్స్ ఇలా చూపిద్దాం.
యా,
ఇట్లా బార్డర్స్
సో శారీ అంతా ఆల్మోస్ట్ ఒకటేలాగా ఉంటుంది. ఈ యాష్ బ్యాక్గ్రౌండే వస్తుంది.
బార్డర్స్ బార్డర్స్ మారుతాయి,
బార్డర్స్ మారుతాయి అండ్ ఫిగర్స్లో యూస్ చేసే కలర్స్ మారుతాయి అనమాట బార్డర్స్ని బట్టి.
కలర్స్ మారుతాయి.
అండ్ ఇది మా స్పెషాలిటీ అండి.
ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసరికి లెహరియా జార్జెట్ అంటామన్నమాట.
ఓకే.
సో ఆ జార్జెట్ మీద ఇలాగ కంచి బార్డర్స్ వస్తాయి. ఈ డిజైన్స్ ఇవన్నీ మళ్ళీ మా ఓన్ ప్రింట్స్ అన్నమాట.
అచ్చా, ఓకే.
ఇది కూడా చాలా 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 బాగుంటుంది. ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్ గా ఉంటుంది.
ఇది సమ్మర్లో కూడా కట్టుకోవచ్చు. ఇది షిఫాన్ కదా, జార్జెట్ కదా, చాలా లైట్ వెయిట్ ఉంటుంది, హ్యాపీగా కట్టుకోవచ్చు.
జార్జెట్
అంటే బ్రీతబుల్ మెటీరియల్స్ ఇవన్నీ.
ఆల్ ఓవర్. అండ్ ఇది కలంకారీ ఫ్యాబ్రిక్ అనమాట, అంటే సారీ కలంకారీ ప్రింట్.
ఫ్యాబ్రిక్ ప్రింట్
అయితే దీంట్లో ఒకటి ఏంటంటే ఇది మెయింటెనెన్స్ ఉంటుందండి. ఈ శారీకి వాష్ చేసినప్పుడు క్లాత్ దగ్గర పడుతుంది అనమాట. సో దీన్ని స్టీమ్ ఐరన్ చేసుకోవాలి, నార్మల్ ఐరన్ కాదు.
ఐరన్ చేసుకోవాలి,
స్టీమ్ ఐరన్ చేసుకుంటే మళ్ళీ ఫ్యాబ్రిక్ స్ట్రెచ్ అయిపోతుంది.
అవుతుంది.
అండ్ దీని బ్లౌజ్ అండి అసలు హైలైట్ అయితే బ్లౌజ్.
సూపర్.
దీనికి వేరే బ్లౌజ్ ఏది కాదు, ఇదే బ్లౌజ్ స్టిచ్ చేయించుకుని వేసుకుని ఈ శారీ కట్టుకుంటే అదిరిపోతుంది. అండ్ ఈ బ్లౌజ్ లుక్ వైజ్ కాదు నేను చెప్పేది, ఫ్యాబ్రిక్ వైజ్ అనమాట.
అవును,
ఇది కనుక వేసుకున్నాము అంటే ఫీల్ ఎంత కంఫర్టబుల్గా ఉంటుందంటే మీరు మిట్ట మధ్యాహ్నం సమ్మర్లో వేసుకుని వెళ్ళినా బయటికి వెళ్ళినా కూడా మీకు కంఫర్టబుల్గా ఉంటుంది అనమాట.
కూల్గా అనిపిస్తుంది.
చాలా కూల్గాను లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుందండి ఇది.
దీనికి ఆ బ్లౌజ్ పాట్లీ పెట్టి కుట్టిస్తే బాగుంటుందేమో.
దీనికి ఏం ప్యాటర్న్స్ వద్దు, సింపుల్గా మనం ఆ బార్డర్ వేసి కుట్టించుకుంటేనే దాని లుక్ ఎలిగెంట్గా ఉంటుంది చాలా.
సింపులా చాలు. సో ఇందులో colours orange blouse,
దీంట్లో కలర్స్ three కలర్సే వచ్చాయి. orange,
navy blue.
Navy blue. ఇది నైన్టీన్ ట్వంటీ నైన్టీన్ ఫిఫ్టీ అండి. అండ్ మీకు అందరికీ తెలిసిందే కదా, గాయత్రి గారి కోసం టెన్ పర్సెంట్ స్పెషల్ ఆఫర్ ఉంటుందనేసి. నెక్స్ట్ ఇది మహేశ్వరి సిల్క్లో, ఇది కూడా ఫిగర్సే.
మళ్ళీ ఇవి కూడా ఫిగర్స్ వచ్చాయి,
మహేశ్వరి సిల్క్ అంటే కాటన్ అండ్ సిల్క్ రెండు.
సిల్క్ మిక్స్ అండ్
బట్ మీకు ఫ్యాబ్రిక్ ఎలా వస్తుందంటే కొంచెం చినియా సిల్క్ ఫ్యాబ్రిక్ లాగా వస్తుంది ఇది.
అవును. అండ్ ఇంకొకటి ఏంటంటే మరీ పెద్ద బార్డర్స్ వద్దు అనుకున్న వాళ్ళకి ఇది చిన్న బార్డర్స్ వచ్చాయి,
అంటే దీంట్లో రీజన్ ఏంటంటే ఫిగర్స్ పెద్దగా వచ్చాయి కాబట్టి బార్డర్ చిన్నగా ఇచ్చామన్నమాట.
పెద్దవి వచ్చాయి కాబట్టి చిన్నది ఇచ్చారు. బాగుంది,
సో శారీ అయితే చాలా చాలా బాగుంటుంది కట్టుకుంటే.
బాగుంది.
సింగిల్ లేయర్లో వేసుకున్నా బాగుంటుంది, ప్లీట్స్ పెట్టుకున్నా కానీ కంఫర్టబుల్గా ఉంటుందండి. ఫ్యాబ్రిక్ కూడా కట్టుకోవడానికి కూడా ఈజీగా వచ్చేస్తుంది. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ మనకి ఇలాగా కాంట్రాస్ట్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది అనమాట.
బ్లౌజ్ ఇలా వచ్చింది. ఓకే, నాకు యాక్చువల్లీ బార్డర్ చాలా బాగా నచ్చేసింది, చాలా హైలైట్ అయింది, చాలా బాగుంది.
చాలా రిచ్గా ఉంటుంది పార్టీ వేర్ శారీ. అండ్ మనకి ప్రైస్ కూడా two thousand four thirty rupees అండి.
ప్రైస్ బాగుంది.
సో ఇందులో కలర్స్,
ఈ రెండు,
ఇది యాపిల్ గ్రీన్ వచ్చింది కదా, పింక్, ఇది కొంచెం పిస్తా గ్రీన్ వచ్చింది అనమాట.
ఇదేమో పింక్, ఇది కొంచెం పిస్తా గ్రీన్ వచ్చింది.
సో
సో ఇవన్నమాట ఈరోజు మేము చూపిస్తున్న కలెక్షన్ మీకు
ఇంకా కూడా ఉన్నాయి, బట్ వీడియో లెందీ అయిపోతుంది. ఒకటే ఎపిసోడ్లో అన్ని చూపించేసేయాలనుకోవడం అత్యాస.
చూపించు. అది నెక్స్ట్ ప్రస్తుతం ఈ సీజన్కి ఏం శారీస్ అయితే మీరు కట్టుకోవడానికి వీలవుతుంది అని అనుకుంటారో అవే మేము చూపిస్తున్నాము.
అండ్ మా స్పెషాలిటీ పల్లవి కాటన్ శారీస్. పల్లవి కాటన్ శారీస్ అంటే ఫస్ట్ మాకు కాల్ చేసి నన్ను పల్లవి కాటన్ శారీస్ అండి అని అడుగుతారు అనమాట. సో అంత ఫేమస్ అయిపోయాయి వాటికి పల్ పల్లవి కాటన్స్, కలంకారీ కాటన్స్కి చాలా చాలా ఫేమస్.
అవును, ఆవిడకి పల్లవి రాగానే
పల్లవి కాటన్స్ అయితే ఎప్పుడూ ఉంటాయండి స్టాక్ మా దగ్గర. సమ్మర్ అలానే సమ్మర్ సీజన్ అనే కాదు, ఏ సీజన్లో అయినా కానీ throughout the year Pallavi cottons ఉంటాయి with our own special prints, hand block prints అన్నమాట.
throughout the year.
ఇంకా అవి చూపించలేదు మీకు.
So అదే సరే, చూశారు కదా, ఇదండి కలెక్షన్. ఎవరికి కావాలన్నా మీరు ఫోన్ నెంబర్ ఇస్తాను, ఆవిడని డైరెక్ట్ కాంటాక్ట్ చేయొచ్చు. లేకపోతే నన్ను అడిగితే నేను కూడా చెప్తాను. ఆ, నాదంటే మళ్ళీ ఇండైరెక్ట్ అవుతుంది, డైరెక్ట్గా ఆవిడకే కాల్ చేస్తే శుభ్రంగా ఆవిడ మీ వీడియో కాల్ చేసి కూడా ఈ చీర ఈ చీర అని మీరు సెలెక్ట్ చేసి తీసుకోవచ్చు. అండ్ ఇప్పుడే చెప్పారు కదా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది, అది కూడా అవైల్ చేసుకోండి. సో మీకు మా ఈ వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.